కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూమ ఆక్రమణలు, గ్రామాల్లో తాగునీరు, పారిశుద్ధ్యం, రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
బయట ఒకటి రాయమంటే ఒకటి రాశారు. మొత్తం తుఫాను వల్ల నందికొండ వాగు పెద్ద 10-30 ఎకరాల పంట మునిగిపోయింది.
ఇది తిప్పడం
ఇల్లు కట్టిస్తా ఉన్న వాగ్దానాన్ని అమలు చేయాలి. ఎమ్మెల్యే గారి వాగ్దానాన్ని అమలు చేయాలి. తాడిపల్లి ఇల్లు కోల్పోయిన వాళ్ళకి
రుణాలు ఇవ్వాలి, కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి.
Mahatma Gandhi inner ring road phase 3 విస్తరణలో దాదాపు 300 ఇళ్లు కోల్పోయారు ప్రజలు. ప్రజలు నగరాభివృద్ధికి సంతోషంగానే ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అయితే ఆ సందర్భంగా పత్తిపాడు ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి ఆయన కలెక్టర్ గారు రామాంజనేయులు గారు, అప్పటి కలెక్టర్ గారు రామాంజనేయులు గారు ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ జగనన్న కాలనీలో 3 నెలల్లో ఇల్లు కట్టించిస్తాము, అప్పటి వరకు ఇంటికి మీరు అద్దెలలో ఉండండి, ఆ అద్దె కింద కుటుంబానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ విధంగా ప్రజలందరినీ బస్సులు పెట్టి పేరేచర్లలో ఉన్న జగనన్న కాలనీ దగ్గరికి తీసుకెళ్లి ఆ కాలనీలు చూపించి ఇక్కడే మీకు ఇల్లు కట్టి చూపోతున్నామని చెప్పి చెప్పారు. ప్రజలు నగరాభివృద్ధికి మనం ఆటంకపరచకూడదు కాబట్టి ప్రజలందరూ ఇష్టంగానే అక్కడ అందరూ ఖాళీ చేసి బయటకు వచ్చేసారు. కానీ 3 నెలలు దాటిపోయి 5 నెలలు అయిపోయింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి అద్దె డబ్బులు కూడా పూర్తి అయిపోయినాయి. కానీ జగనన్న కాలనీలు ఇల్లు మాత్రం ప్రారంభం కాలేదు.
Mahatma Gandhi inner ring road phase 3 నందు రోడ్డు విస్తరణ కోసం స్వర్ణ భారత నగర్ నందు 300 కుటుంబాలు స్వచ్ఛందంగా అభివృద్ధి కోసం ఇల్లు కోల్పోయారు, ఇస్తామన్నారు. ఆ మాట మీదనే ఇల్లు ఖాళీ చేశారు. కానీ అక్కడ ఇల్లు మాత్రం చూపించారు, ఖాళీ స్థలాలు. ఇంతవరకు 6 నెలలైనా కట్టడాలు కోసం బిగించేయలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని.
ఈరోజు కౌలు రైతుల సమస్యల మీద గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఇటీవల తుఫాన్ వచ్చింది. జిల్లా వ్యాప్తంగా వరి, పత్తి, మిర్చి ఈ మూడు పంటలు ప్రధానంగా ఉద్యాన పంటలు, కూరగాయలు, ఆకుకూరలు ఇట్లాంటి పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. పసుపు ఇవన్నీ దెబ్బతిన్నాయి. మేము కోరేది ఏంటంటే వరికి ఇప్పటికీ 30,000 రూపాయలు ఖర్చు పెట్టారు, పత్తికి 30 నుంచి 35 వేల రూపాయలు ఖర్చు పెట్టారు, అదేవిధంగా మిర్చికి 40,000 రూపాయలు ఖర్చు పెట్టారు. వరి అయితే గతంలో 2 సార్లు వేశారు, ఇప్పుడు మూడోసారి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇక రైతు మొత్తం పంట అంతా నష్టపోయే పరిస్థితి ఉంది. కనీసం 20 నుంచి 25 వేల రూపాయలు వరి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా మిర్చికి 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది ప్రధానంగా చెప్పాం.